Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. లక్ష్మి తనకి విడాకులిస్తుందని తెలుసుకొని కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతారు విహారీ. చారుకేశ లక్ష్మి దగ్గరికి వస్తారు. అమ్మ, నువ్వు తప్పు చేస్తున్నావు. సహస్రంటే విహారికి ఇష్టం లేదు, నువ్వే తన భార్యగా అనుకుంటున్నారు. చూడు, నువ్విప్పుడు విడాకులిచ్చి విహారీ మనసుని పాడు చేయొద్దు అనగానే, లేదు బాబాయ్, రేపు సహస్రమ్మ విహారీ గారు ఇద్దరూ హనీమూన్కి యుఎస్ వెళ్తున్నారు. ఇప్పుడు నన్ను ఇలా మీరు అడుగుతున్నందుకు నాకు బాధగా ఉంది. ఎందుకంటే నా కుటుంబం అంటే నా అత్తింటి వారు నా వల్ల బాధపడకూడదు అనగానే, మరి విహారికి విడాకులు ఇచ్చాక నీకు అత్తిల్లు ఎలా అవుతుంది అని అంటారు చారుకేశ. విడాకులు ఇచ్చినంత మాత్రాన వాళ్ళ సుఖాల్లో నేను ఉండనని అనుకోవద్దు, నన్ను వాళ్ళు గుర్తు చేసుకునే ఉంటారు. బాబాయ్ నన్ను క్షమించండి అని చెప్పి ఇంటికి వెళ్ళిపోతుంది లక్ష్మి. సహస్ర, అంబిక అలాగే పద్మాక్షి ఇక రేపు విహారీ సహస్ర యుఎస్ వెళ్తారని చాలా అంటే చాలా సరదాగా బట్టలు సర్దుతూ అలాగే అక్కడ జాగ్రత్తలు ఇక చెప్పుకుంటూ హ్యాపీగా ఉంటారు. యమునమ్మ మాత్రం లోపల బాధపడుతున్నా పైకి మాత్రం విహారీ ఏంటి ఇంకా ఇంటికి రాలేదు అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో లక్ష్మి అలాగే చారుకేశ ఇంటికి వస్తారు. ఏంటి విహారీ రాలేదు, రేపు వాడు యుఎస్ వెళ్ళాలి కదా, ఏంటొదినా అని అంటుంది పద్మాక్షి. ఏ విహారీ ఎక్కడికి వెళ్ళారు అనగానే, అమ్మ నాకు తెలీదు అని అంటుంది లక్ష్మి. ఇక రాత్రి అవుతుంది. అందరూ కంగారు పడుతూ ఉంటారు విహారీ కోసం. జోరున వర్షం వస్తుంది. చూసావా వదిన, వాడి మనసులో ఏదో పెట్టుకున్నాడు, అందుకే వాడు సహస్రతో యుఎస్ వెళ్లకుండా ఆగిపోవాలని ఇంటికి రాలేదు, ఫోన్ కూడా లిఫ్ట్ చేయటం లేదు, జోరున వర్షం వస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది పద్మాక్షి. ఇక అంబిక అంటుంది, అక్క నువ్వేమీ కంగారు పడద్దు, ఏదో ఎక్కడో ఇరుక్కుపోయి ఉంటాడు, నేను వెళ్ళి చూసొస్తాను అనగానే, వద్దు నేను వెళ్తాను అని అంటారు చారుకేశ. చూడు బావా, ఏ ఆడవాళ్ళు ఎందులోనూ తక్కువ లేదు, నేను వెళ్తాను నువ్వు వెళ్ళు అని చెప్పి అంబిక అలాగే చారుకేశ చెరోవైపు వెతుకుతూ ఉంటారు. ఇంతలో లక్ష్మి అనుకుంటుంది, విహారీ గారు నాపై కోపంతో ఎక్కడికి వెళ్ళారో ఏమైపోయారో అని చెప్పి పరుగు పరుగున వర్షంలో తడుచుకుంటూ విహారీ కోసం వెతుకుతూ ఉంటుంది లక్ష్మి. ఇక విహారీ ఒక చోట కారు ఆపి ఇక డ్రింక్ చేస్తూ పిచ్చివాడిలా ఇక అయిపోయింది, నేను ప్రేమించాను, నేను భార్య అనుకున్నాను, కానీ నాకు విడాకులు ఇచ్చేస్తుంది, నాకొద్దు ఈ జీవితం అని చెప్పి డ్రింక్ చేస్తూ ఇక పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉంటారు. కరెక్ట్గా లక్ష్మి చూస్తుంది. విహారీ గారు ఏం చేస్తున్నారు? మీకు ఇలాంటి చెడు అలవాట్లు ఎప్పుడూ లేవు, ఇప్పుడెందుకు ఇంతగా తాగుతున్నారు? మీకోసం అందరూ ఎదురు చూస్తున్నారు, రేపు మీరు యుఎస్ వెళ్ళాలి అనగానే ఆపు, నా గురించి ఎందుకు పట్టించుకుంటున్నావు, నేనేమైపోతే నీకెందుకు, నీకు నాకు సంబంధం లేదని చెప్పి విడాకులు ఇస్తానంటున్నావు కదా, అలాంటప్పుడు నా ఇంటి వారి కోసం నా కోసం నువ్వు ఆలోచించద్దు, నేను ఇలాగే తాగి తాగి నా బ్రతుకు నేను బ్రతుకుతాను అని అంటారు. విహారీ గారు అలా మాట్లాడద్దు, ముందు రండి ఇంటికి అని చెప్పి ఇక ఎంత ఎంత పిలిచినా విహారీ మాత్రం కోపంతో డ్రింక్ చేస్తూనే ఉంటారు. చూడండి విహారీ గారు, తప్పు అని చెప్పనేలోపు అవును తప్పే, నేను చేస్తున్నది వంద శాతం తప్పు, నీకు నేను అన్యాయం చేస్తున్నాను, అందుకే శిక్ష అనుభవిస్తాను అని చెప్పి ఇక చేతిలో ఉన్న డ్రింక్ బాటిల్తో తలని కొట్టుకుంటూ ఉంటారు విహారీ. పాపం లక్ష్మి ఎంతగా అరిచి ఇక విహారీని దగ్గరగా పట్టుకొని ఇక ఆ బాటిల్ని పక్కకు చెరిపేసి తన ఓనిని ఇక తలకి కడుతూ ఉంటుంది. ఇదంతా అంబిక వీడియో తీస్తూ, దొరికావే లక్ష్మి, ఇన్ని రోజుల నుండి మీ ఇద్దరి మధ్య ఏం బంధం ఉందా అనుకున్నాను, అంటే నువ్వు విహారీ పెళ్ళానివన్నమాట, అందుకేనా నీకు ఇంత ఇంపార్టెంట్ ఇస్తున్నారు. ఇప్పుడు మీ ఇద్దరి వీడియో నాకు దక్కింది, ఖచ్చితంగా ఈ వీడియోని ఇంట్లో అందరికీ పబ్లిసిటీ చేస్తాను. అప్పుడు విహారీ ఈ ఇంటికి చేసిన ద్రోహం, అలాగే నిన్ను పెళ్లి చేసుకుని సహస్రి చేసిన మోసం, ఇదంతా పద్మాక్షి అక్కకి తెలుస్తుంది. ఇంటి నుండి ఖచ్చితంగా నిన్ను గెంటేయడమే కాదు, ఇల్లు మూడు ముక్కలవుతుంది. అప్పుడు విహారిని ఎవ్వరూ నమ్మరు, ఒక మోసగాడిలాగా జీవితాంతం మిగిలిపోతాడు అని చెప్పి అంబిక తన ప్లాన్ని వర్కౌట్ చెయ్యాలనుకుని ఆ వీడియో తీసుకుని వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా ఇంట్లో అందరూ ఇక విహారీ కోసం ఆలోచిస్తూ ఎక్కడికి వెళ్ళాడు అని చెప్పి, ఇంతకీ ఇదేది ఈ శనిదేవత ఇక్కడే చచ్చింది కదా అని అంటూ ఉంటుంది పద్మాక్షి. యమునమ్మ మొత్తం గమనిస్తుంది. లక్ష్మి కూడా లేదా, ఎక్కడికో వెళ్ళినట్టుంది, ఇప్పుడు దాకా ఇక్కడే ఉంది కదా, ఈ లక్ష్మి వల్లే ఇదంతా జరుగుతుంది. నా కొడుకు క్షేమంగా ఉండాలి అంటే సహస్రతో యుఎస్ వెళ్ళాలి, అదే అదే చెయ్యాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో లక్ష్మి విహారిని ఇక తీసుకుని వస్తూ ఉంటే పద్మాక్షి కోపం వస్తుంది. ఏమైందిరా, ఏంట్రా అని చెప్పి అంటూ ఉండగానే విహారి దగ్గర డ్రింక్ వాసన వస్తూ ఉంటుంది. ఛీ, ఇదేమి పాడలవాటు, దేనికోసం తాగావు అని చెప్పి అంటూ ఉండగానే అత్తయ్య నేను తాగుతాను, తందనాలాడతాను. ఏ సహస్ర నా భార్య కాదు కదా అనగానే, ఏరా పిచ్చి పిచ్చిగా ఎందుకు మాట్లాడుతున్నావు? ఏంటే ఎక్కడ కనిపించాడు? ఇదంతా నీ వల్లే. వాడికి పొద్దున్నుండి సాయంత్రం దాకా పక్కన ఉండి ఏదేదో ఏదేదో చెప్తూ ఉంటావు. వాడు ఇలా అవ్వడానికి కారణం నువ్వే అనుకుంటా అనగానే, అమ్మా ఎందుకు అలా మాట్లాడతారు? ఎందుకు నిందలేస్తారు? నేనేం తప్పు చేశాను? విహారీ గారి కోసం మీరందరూ వెతుకుదామని అనుకుంటే నేను వెళ్ళాను. విహారీ గారు ఇలా డ్రింక్ చేయడం నేను ఇది మొదటిసారే. కానీ ఆయన మనసు బాగోలేదు. ఆయన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండమ్మా అనగానే, ఏం వాగుతున్నావే, మా అమ్మనే అర్థం చేసుకోమంటావా అని చెప్పి సహస్ర కొట్టబోతూ ఉంటే సహస్ర చేయిని అడ్డుకుంటుంది లక్ష్మి. చూడమ్మా, ఎందుకు కొడుతున్నారు అన్నది చెప్పి కొట్టండి. నేనేమైనా తప్పుగా మాట్లాడానా? ఆయన ఉన్న పరిస్థితిని చూసి అర్థం చేసుకోండి. అంతేగాని ఎదుటి వారిపైన నింద వేసి ఏదో నోటికి వచ్చినట్టు మాట్లాడితే అది మంచిది కాదమ్మా. ఎందుకంటే విహారీ గారు ఈరోజు ఇలా రావడానికి కారణం ఎవరు అన్నది మీకు మీరే ఆలోచించుకోండి. ప్రతి విషయంలోనూ నన్నెందుకు దోషిగా నిలబెడతారు? నేను ఏం పాపం చేశాను? నా వల్లే ఇంట్లో కష్టాలు ఇబ్బందులు అని మీరంటున్నారే, ఎలాంటి కష్టాన్ని తీసుకొచ్చాను? అలాగే కష్టాలు నష్ నష్టాలు వస్తాయి. అలాగే ఎవరో ఎవరో వెనకాల ఉండి ఆఫీస్ విషయంలోనూ ఇంట్లోనూ అన్ని గోతులు తవ్వుతున్నారు. కానీ మీకు ఒకటి తెలుసా, విహారీ గారిని కిడ్నాప్ చేశారు. వంద కోట్లు వెనకాలండి స్కామ్ చేశారు. అవన్నీ నేను వెనక్కి తీసుకొచ్చాను. కానీ మీకు అదేమీ అవసరం లేదు. నేనేదో ఈ ఇంటికి విహారీ గారికి అన్యాయం చేసినట్టు మాట్లాడుతున్నారు. నిజంగా నేను ఈ ఇంటికి అన్యాయం చేస్తే ఇలా ఎందుకు ఉంటాను? ఒక్క రూపాయి కూడా నా శాలరీని ఇప్పటిదాకా నేను తీసుకోలేదు. కానీ కొన్ని అవసరాలకి కొంతమందికి సహాయం చేయాలన్నా ట్రీట్మెంట్ చేయాలన్నా ఆ డబ్బులు వాడుతున్నాను. కానీ మీరెందుకు నన్ను తప్పు పడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. విహారీ గారు, ఇలా మీరు డ్రింక్ చేయడం తప్పు. సహస్రమ్మ భర్త అన్నాక ఒక్కొక్కసారి ఇలా ప్రవర్తిస్తారు. తన్ని అర్థం చేసుకొని తన తప్పుల్ని ఎత్తి చూపి తన్ని మార్చాలని అనుకోండి. నా మీద కాదు మీ కోపం. ఇదిగోండి విహారీ గారిని పట్టుకొని లోపలికి తీసుకువెళ్ళండి అని చెప్పి ఇక అందరికీ హాల్లో నించుని ఈసారి గట్టిగా అడుగుతుంది ఇక లక్ష్మి. లక్ష్మిని చూసి వసుధకి చారుకేశకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇది ఇది లక్ష్మి, ఎప్పుడు బయటే కోపంగా మాట్లాడతావు, కానీ ఈరోజు నీ దాకా వచ్చాక నీ భర్తని ఇలా అందరూ అవమానిస్తూ ఉంటే తట్టుకోలేకపోయావు. అదే కదా భార్యాభర్తల బంధం అంటే అని అనుకుంటారు చారుకేశ అలాగే వసుధ. ఇక లక్ష్మి అక్కడి నుండి వెళ్ళిపోతుంది.
ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో ప్రకాష్ వచ్చి, ఏంటి లక్ష్మి, విహారీ బాగా డ్రింక్ చేశాడు, నీ మీద కోపంతోనా లేకపోతే సహస్రతో యుఎస్ వెళ్లకుండా ఆగిపోవడం కోసమా అనగానే, నోరు మూసుకొని ఉండు, నా గురించి నీకెందుకురా అని అంటుంది. ఏ రా అంటున్నావేంటి అనగానే, రా అనకపోతే ఏం చేయాలి, ఇంకొకసారి నా పర్సనల్స్ విషయంలో కానీ విహారీ గారి విషయంలో కానీ ఏదైనా ప్రశ్నలు నాకు అడిగావు అంటే ఖచ్చితంగా నా కాళ్ళ చెప్పు తెగేదాకా కొడతాను అనగానే, ఏ ఏం మాట్లాడుతున్నావు అనగానే, ఛీ నీతో మాట్లాడాలంటేనే చిరాగ్గా ఉంది, ఇలాంటి బ్రతుకు ఎందుకు బ్రతుకుతున్నావు, నిజంగా నీకు డబ్బులు కావాలి అంటే విహారీ గారి కాళ్ళు పట్టుకో, ఖచ్చితంగా ఒక పది లక్షలో ఇరవై లక్షలో నీ ముఖాన కొడతారు, కానీ ఇలా నువ్వు డబ్బులు తీసుకొని ఇలా యాక్షన్లు చేస్తున్నావు అంటే ఖచ్చితంగా నీ వెనకాల ఎవరున్నారు అన్నది కనిపెడతాను, వాళ్ళ తాట నీ తాట ఖచ్చితంగా విహారీ గారు తీర్చేస్తారు అనగానే, ఆ విహారీ రేపు యుఎస్ వెళ్తున్నాడు కదా లక్ష్మి, అప్పుడు నువ్వు ఒంటరి దానివి అయిపోతావు కదా, ఈ ఇంట్లో అసలు నీకు ఎలాంటి ఎలాంటి మర్యాదలు ఉన్నాయో నాకు తెలియంది కాదు, విహారీ వెళ్ళగానే నిన్ను జుట్టు పట్టుకుని బయటికి గెంటేస్తారు, అప్పుడు నేనే దిక్కవుతాను. ఇంకొక విషయం తెలుసా, నీ ఫేక్ తల్లిదండ్రుల రిపోర్ట్స్ కూడా రేపు వస్తాయి అని అంటారు ప్రకాష్. నువ్వు ఏం చేసుకుంటావో చేసుకో, ఆ దేవుడు నా వైపు ఉన్నాడు. విహారీ గారు వెళ్ళినా నాకు ధైర్యం ఉంది. విహారీ గారి ప్రాపర్టీస్ని, విహారీ గారి పరువు ప్రతిష్టని ఖచ్చితంగా నేను నిలబెడతాను. నాకు నువ్వేమీ సలహాలు ఇవ్వద్దు, వెళ్ళు అని అంటుంది లక్ష్మి. అమ్మో దీనికి చాలా పొగరుంది అని అనుకుంటారు ప్రకాష్. ఇదంతా యమునమ్మ వింటూ ఉంటుంది. లక్ష్మి, ఏంటో నా మనసుకి బాధ అనిపిస్తుంది. విహారీ కోసం నువ్వు ఆలోచిస్తున్నావు, కానీ విహారీ నిన్ను మర్చిపోలేకపోతున్నాడు. అందుకే విహారీ ఈరోజు డ్రింక్ చేశాడు. కానీ ఒకటి మాత్రం నిజం, నీకు విహారికి పెళ్ళయిందన్న నిమిషం ఈ ఇల్లు ముక్కలైపోతుంది. అందుకే ఆ నిజాన్ని ఎప్పటికీ దాచాలని నీ నుండి విడాకులు విహారికి ఇవ్వాలనుకుంటున్నాను అని చెప్పి అనుకుంటుంది యమునమ్మ. ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.